హాయ్ అండి అందరికీ
రెసిపీ ఛానల్. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా, సింపుల్గా, అలాగే ఫంక్షన్ స్టైల్లో sorakaya halwa ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 1 కేజీ సొరకాయని అనేది ఈ విధంగా తురుముకోవాలండి. లోపటి దూది భాగాన్ని తీసేసి అలాగే గింజలు తీసేసి ఈ విధంగా తురుముకొని స్టవ్ మీద బాండీ పెట్టి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకొని అది హీట్ అయిన తర్వాత ఈ విధంగా సొరకాయ తురిమిన భాగం అంతా యాడ్ చేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సొరకాయ అంతా బాగా దగ్గరగా పడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి నెయ్యి అంతా సొరకాయ తురుముకు పట్టించి మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత 1 కేజీ సొరకాయ తురుముకి నేను 2 కప్పుల వరకు పాలు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా 2 కప్పుల వరకు కాచిన పాలు అనేది గోరువెచ్చని పాలు యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా 2 కప్పుల పాలు యాడ్ చేసి ఈ సొరకాయ తురుములో బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత ఉడికించుకుంటే పాలు అలాగే సొరకాయల వాటర్ అనేది దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. తీపి ఎక్కువ తినేవారు మరి కొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. తీపి నార్మల్గా తినేవారైతే 1 కప్పు అనేది సరిపోతుంది. ఈ విధంగా షుగర్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక 2 ఇంచుల వరకు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుందాము. మూత పెట్టి ఈ విధంగా వాటర్ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుందాము. నేను గ్రీన్ ఫుడ్ కలర్ అనేది 2 చిటికళ్ళు అనేది యాడ్ చేస్తున్నానండి. చూడండి, వీడియోలో చూపించినట్టు చిన్న స్పూన్తో 2 చిటికళ్ళు అనేది యాడ్ చేశాను. అలాగే ఇందులోకి యాలుక్కాయల పొడి అనేది ఒక 3 టేబుల్ స్పూను వరకు షుగరు, అలాగే ఒక 5-6 యాలుక్కాయలు అనేవి పొడి చేసుకొని పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాము. ఈ విధంగా
నెయ్యి అనేది బాగా కలుపుకొని అందులోకి మనం పంచదార యాలకుల పొడి అనేది పట్టుకున్నాం కదండి, అది అనేది 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మొత్తంగా కలిసేలాగా కలుపుకొని నీరు అంతా బాగా ఇనికిపోయే వరకు ఉడికించుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా sorakaya halwa అనేది తయారు చేసుకోవచ్చండి. సేమ్ ఫంక్షన్లోనే ఎంతో టేస్టీగా ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. పిల్లల నుంచి పెద్ద వరకు ఎంతో ఇష్టంగా తింటారు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చి cooking tasty recipe channel. Thanks for watching అండి. Please subscribe.